ఏమిటో శ్రీవారు, ఏంటి అలా కూర్చున్నారు ఏ పని లేనట్టు?
ఏం పని ఉంటుందే నాకు, ఖాళీగా కూర్చోవడం తప్ప. పోనీ నీకేమైనా హెల్ప్ చేద్దాము అంటే నువ్వు నన్ను ఎందులోని చెయ్యి పెట్టనవ్వు, అదేదో పాడైపోద్ది అన్నట్టు. మహాప్రభు మీరేమి నాకు హెల్ప్ చెయ్యొద్దు, నాకు డబల పని చేసి పెట్టొద్దు అంటావు. ఏం చెయ్యడం, సెలగొలుక్కోవడం తప్ప.
చెప్పారు కానీ చాడీలు, రేపు దీపావళి కదా, వెళ్ళి ప్రమిదలు కొంచెం మందుగుండు సామాన్ తీసుకురండి. అలా కూర్చుంటే పనులు ఎలా అవుతాయి, వెళ్ళండి.
భగవంతుడా. సరే వెళ్ళొస్తానుండి అయితే.
One hour later.
తీసుకొచ్చారా?
ఏడు జ్యోతి, అంత వర్షం సడన్గానే అనవసరం కొన్నానే మందుగుండు సామాన్లు.
ఏ ఏం కొంటే ఏమైంది?
ఇప్పుడు ఇవి సరిగ్గా కాలవే, ముందు ఎండబెట్టాలి ఇట్లే.
వచ్చిండా సైంటిస్టు.
ఓ అదా, నేనున్నాను కదా, మీకెందుకు గాబరా.
ఈ ఎండబెట్టనకి బయట ఎండ లేకపోతే ఎలా ఎండబెడతావే?
ఎండబెట్టడానికి ఎండే ఉండాలేటండి.
అరే ఏంట్రా ఇది?
మరి
దానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది.
అవునా? ఏంటే నువ్వు అలా అంటుంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏం చేస్తావే?
చెప్తా, వెయిట్.
One hour later.
ఏంటో ఈ వర్షం తగ్గినట్టు ఏం కనబడలేదు. ఒసే జ్యోతి,
ఏమండి?
వచ్చిందండి వయ్యారి.
మరి ఇక్కడ వర్షం తగ్గినట్టు ఏం లేదు ఇప్పుడు ఇంత బేగానే. నువ్వు ఆ మందుగుండు సామాను ఏదో ఎండబెడతానన్నావు కదా, ఎలాగో అదేదో వేగంగా చెయ్యవే, నాకు కూడా చూడాలని ఉంది.
సరే, ఆ మందుగుండు సామాను పట్టుకొని వంటగదిలోకి వచ్చేయండి.
వంటగదిలోకా? వంటగదిలోకి ఎందుకే?
సామాన్లు ఎండబెట్టడానికి.
వంటగదిలో ఎలా ఎండబెడతావే?
ఓ అదా, వర్షాకాలంలో మీరు డ్యూటీకి వెళ్ళేటప్పుడు మీ డ్రాయలు తడిగా ఉండేవా?
అవును.
అప్పుడు ఏం చేసేదాన్ని అనుకున్నారు?
ఏం చేసేదానివే?
పొయ్యి మీద పెనం పెట్టి, పెనం మీద డ్రాయర్ పెట్టి అటు ఇటు తిప్పేదాన్ని అటులాగా, అంతే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
అంటే ఇప్పుడు వీటిని
డ్రాయర్ కాబట్టి పెనం మీద, వీటికైతే కళాయి పెట్టి అటు ఇటు తిప్పి వేయించడమే, అంతే.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
ఒసే జ్యోతి, నేనున్నాను కాబట్టి సరిపోయిద్దే, లేకపోతే కొంప కొల్లేరైపోనే. ఒసే తిక్కదానా, పొయ్యి మీద టేపితే పేడిపోయి సస్తామే. అబ్బా ఉండవే, నడువంతా నొప్పి పెడుతుంది, అలా చారపడతాను.
ఏంటి గ్రౌండ్కి వెళ్ళి వచ్చేసరికి మీకు నడుము నొప్పి వచ్చేసిందా?
నీకు అలాగుంటుంది, ఇంట్లో ఉండి ఎన్నైనా చెప్తావు. ఆ గ్రౌండ్కి వెళ్ళి ఆ మందుగుండు కొనుక్కొచ్చేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందే. అబ్బబ్బా, ఆ పిల్లలు డాడీ నాకు అది కొను, మమ్మీ ఇల్లు ఇది కొను, అది కొను, ఇది కొను, ఇది కొను, అది కొను అని బా గోల గోల, గ్రౌండ్ అంతా దద్దరిల్లిపోయింది అనుకో. మళ్ళీ మొదలెట్టేసావా? Sorry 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 sorry. ఎందుకే పిల్లలు అనగానే అలాగైపోతావు నువ్వు? చిచ్చి ఒలే, బాధపడకే. ఈ పిల్లలు లేనంత మాత్రాన ఏమైపోయింది? నువ్వు నాకు చిన్ని పాపవి, నేను నీకు చిన్ని బాబుని, ఒకరికొకరు ఉన్నాం కదే. ఒక్క నాలుగు రోజులాగే అనాథ శరణాలయానికి వెళ్ళి నీలాంటి బుజ్జిగా స్వీట్గా ఉన్ని చిన్ని పాపని తెచ్చుకొని చక్కగా పెంచుకుందాం, సరేనా? బాధపడకే, కంటేనే పిల్లలేటే. వెళ్ళి హ్యాపీగా వెళ్ళి అనాథ శరణాలయానికి తెచ్చుకుందాం. కొద్దిగా నాలుగు రోజులు ఆగు, డ్యూటీలో వర్క్ ఉంది, సరేనా?
ఏడక మరి, ఏడక, బాధపడకే. ఒలే, నీకు విషయం తెలుసా? మొన్న టీవీలో చూశానే, పిల్లలు లేని వాళ్ళంట దేవతలతో సమానం అంటే. నిజంగానే దేవతలకి ఎవరికి పిల్లలు లేరటే, ఎవరు గర్భం నుంచి కనలేదంటే. అందుకనే అంత పవిత్రురాలివే నువ్వు కూడాని. నువ్వు నా దేవతవే తల్లి, నువ్వు నా దేవతవే, నువ్వు బాధపడకు జ్యోతి. నమస్తే అండి.
నమస్తే అండి. పిల్లలు లేరని ఎవరు బాధపడద్దు, మీ ప్రయత్నాలు మీరు చేయండి. అంతకి మనకి అవ్వలేదనుకోండి, మూడు మంది అనాథ పిల్లలు ఉన్నారు, ఒక బిడ్డను దత్తత తీసుకోండి, తెచ్చుకొని పెంచుకోండి. ఆ తర్వాత మళ్ళీ మనకు కలిగింది అనుకోండి, ఇద్దరిని పెంచుకోండి. అంతేగాని పిల్లలు లేరని చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అయ్యో నాకు పిల్లలు లేరు పిల్లలు లేరని చాలా బాధపడుతున్నారు. దయచేసి అలా చేయకండి. బోల్డు మంది పిల్లలు ఉన్నారండి, కంటేనేనేటండి పిల్లలు. ఏం తెచ్చి పెంచుకుంటే పిల్లలు కాదా? ఏ ఏం కృష్ణుడిని యశోదమ్మ తెచ్చి పెంచుకోలేదా? ఎంత ప్రేమ ఉంది యశోదమ్మకి ఆ బిడ్డ అంటే, ఆ కృష్ణుడికి ఎంత ప్రేమ ఉంది వాళ్ళ అమ్మ అంటే. కాబట్టి మీరు కంటేనే పిల్లలు, తెచ్చి పెంచుకుంటే పిల్లలు కాదని ఒక భ్రమను వదిలేయండి. దయచేసి ఇలా చేయండి. మేము ఏమైనా తప్పుగా మీకు సలహాలు ఇచ్చుంటే మమ్మల్ని క్షమించండి క్షమించండి.
క్షమించండి.
మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి,
అబ్బా ఏదో ఒకటి చెయ్యండి ప్లీజ్ అండి, ప్లీజ్.
ప్లీజ్ అండి. నమస్తే అండి, thank you అండి.